jangareddigudemలో డీఎస్పీ కార్యాలయం పక్కనే ఉన్న యూనియన్ బ్యాంక్ వద్ద ఎక్స్పో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏలూరు region head M Gopalakrishnamurthy, deputy regional head Rammohan Rao, R and B B Hanumantharao, chief manager S P Ranjan తదితరులు పాల్గొన్నారు. జీరో హౌస్ లోన్, వాహనాలపై రుణాలు, ఇంటి రుణాలు తదితర రుణాలను యూనియన్ బ్యాంక్ అందిస్తుందని అన్నారు. రుణానికి తగ్గ వినియోగదారుడు అవకాశాన్ని బట్టి బ్యాంకు సూచించిన వడ్డీలకే రుణాలను పొందే అవకాశం ఉందని అన్నారు. దీనిని యూనియన్ బ్యాంక్ వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని SITINEWS తో కోరారు.
jangareddigudemలో రీటైల్ ఎక్స్పో నిర్వహిస్తున్నాము. దీంట్లో ప్రధానంగా మా ప్రధానమైనటువంటి ప్రోడక్ట్స్ హౌసింగ్ లోను. ప్రస్తుతం మేము మా bank eight point three five నుంచి ఇంట్రెస్ట్ స్టార్టింగ్ రేట్ ఉంది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ జనరల్ గా సిబిల్ స్కోర్ మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మైల్స్ అంటే వెహికల్ లోన్స్, నాలుగు చక్రాల వాహనాలు ఎవరైనా కొనుక్కోదలుచుకున్న వారికి వాళ్ళకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పూర్తిగా తగ్గించి ఎయిట్ పాయింట్ ఎయిట్ జీరోలో ఇస్తున్నాము. అదే ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్స్ కొనుక్కుంటా ఉంటే కూడా ఉత్సాహంగా ముందుకు వస్తే వారికి ఎయిట్ పాయింట్ సెవెన్ జీరో ఇంకా interest point one zero basis points concession కూడా ఉంది. అదేవిధంగా ఈ ఇప్పుడు ప్రధానంగా స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకుంటామంటే కూడా స్థలానికి కూడా Union Bank of India loan ఇచ్చి వెంటనే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి సహకరించడానికి ముందుకు వచ్చింది. అదేవిధంగా మార్టిగేజ్ లోన్స్ లో కూడా పూర్వం మేము మొన్నటి వరకు కూడా మున్సిపల్ లిమిట్స్ లో ఉన్న వాటినే చేసేవాళ్ళం. ఇప్పుడు అది సబర్బన్, సెమీ అర్బన్ ఏరియాస్ లో కూడా మార్టిగేజ్ లోన్స్ మా బ్యాంకు చేస్తుంది. దీనికి ప్రధానంగా ఏంటంటే సిబిల్ స్కోర్ బాగుండడం, ఐటీఆర్ కొంత ఫైల్ చేయడం చేస్తే వారందరూ కూడా ఎలిజిబిలిటీకి అర్హులవుతారు. వారి వారి ఎలిజిబిలిటీని బట్టి ఆల్రెడీ మాకు ఏలూరులో processing retail specific processing centre ఉంది. వాళ్ళు with in twenty four hours లో లోన్ శాంక్షన్ చేసేటువంటి అవకాశంతో మేము ముందుకు వచ్చాము. కాబట్టి అందరూ కూడా ప్రేక్షకులు దీన్ని పూర్తిగా తీసుకుని వారి వారి గృహ అవసరాలకి యూనియన్ బ్యాంక్ ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇవే కాకుండా బ్యాంకులో గోల్డ్ లోను, ముద్రా లోన్స్, ఇంకా అదర్ అగ్రికల్చర్ సెక్టార్ లోన్స్ అన్ని కూడా బ్యాంకు ఇస్తుంది. కాబట్టి ఎవరికి ఏ అవసరం ఉన్నా సరే సమీప యూనియన్ బ్యాంక్ ని అప్రోచ్ అవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you.